JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడం మా ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే, నెల్లూరు జిల్లా కావలి పట్టణం, కావలి రూరల్ మండలం, తాళ్లపాలెం పంచాయతీ రామచంద్రాపురం గ్రామానికి చెందిన కోసూరి బాలమ్మ అనే మహిళను తన కుమారుడు కత్తితో దాడి చేసిన సంఘటన చోటు చేసుకుంది. ఈ విషయంలో కావలి రూరల్ పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు. బాధితురాలు కోసూరి బాలమ్మ హాస్పిటల్లో చికిత్స పొందుతూ తెలిపిన వివరాల మేరకు ఇలా ఉన్నాయి. ఏం పేరమ్మా నీ పేరు?
బాలమ్మ, కోసూరు బాలమ్మ.
ఏ ఊరు మీది?
రామచంద్రపురం.
ఏం జరిగింది నీకు?
చేయలేకపోయాను సార్ నేను నారకాయ కాడికి. ఆ నారకాయ కూడా నాదైతే దున్నిచ్చేసాడు.
ఎవరు?
కొడుకే.
ఏం పేరు ఆయన పేరు?
కోసూరు శ్రీనివాస్. నాది పుట్టింటి ఆస్తి ఉంటే మా ఆయన్ని చంపుకోపోయి రైలు కట్టాల కింద పండేసి వచ్చాడు సార్.
ఏంటి?
మా ఆయన కూడా చంపుకోపోయి ఒంగోలు స్టేషన్లో రైలు పట్టాల కింద పండేసి వచ్చాడు.
ఎప్పుడు?
ఇప్పుడుగా ఏడో నెల, ఆరో నెల చేసి వచ్చాడు. నా కైలు పుట్టింటి ఆస్తి ఉంటే పశువు కనుకని ఇచ్చారు. అది 1.5 ఎకరా, 2 ఎకరాలు అట్టుంది.
నీకెంత ఉంది పొలం?
అది కూడా నన్ను కూడా చంపేస్తే ఇల్లు పొలము చోటు కంచేసుకొని ఉన్నాం మా ఆయన నేను. లేస్తే వాడు చివతలు కొట్టేస్తున్నాడని. ఇల్లు కట్టుకోవాలంటే డబ్బులు ఇచ్చాము, 80,000 బండి తీసాము, అన్నీ చేసినా కూడా మాకు 10 ఏళ్ళు 15 ఏళ్ళ నుంచి ఇట్టే కొట్టేస్తున్నాడు మమ్మల్ని ఇద్దరిని ముసలోళ్ళని. వాడు చేపలు తీసేది ఫోన్ చేప పట్టుకొని ఒకరిని ముందు ఎత్తేస్తాను, ఒకరిని ఎత్తుకుపోయి అడుగులు వేసేస్తాను, లేకపోతే దానికి అలాడేసేస్తానని మాకు చెప్తుంటే మేము ఒకరు నిద్రపోయేది, ఒకరు మేల్కొని ఉండేది సార్. అటు నా మొగుడు నన్ను చేశాడు సార్, నా గుండెలు పెద్ద తీశాడు.
నీకు ఇప్పుడు నిన్నది ఏం చేశాడు నిన్ను?
నిన్ను నేను చేయలేకపోయాను సార్, వేరే వాళ్ళు కూడా చేయలేకే వచ్చిన్నాను. ముడ్డుగత్తి తెచ్చి నిలవ నరికేసాడు సార్ నన్ను.
కత్తితోట?
ముడ్డుగత్తి, మాకింత ముడుకత్తి నరికేసాడు.
ఎవరు లేరు అక్కడ?
వేరే వాళ్ళు ఉన్నారు, రే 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 అంటాడు, పరిగెత్తలేక నరికేసి వల్ల వెళ్ళిపోయాడు.
నాకేది ఈ బోడి ఈడంట 3 ఎకరాలు ఇచ్చేస్తున్నాం.
3 ఎకరాలు ఇచ్చున్నావా?
వాడు ఏరు అతనితో పెళ్ళైన 2 నెలలకే ఏరు
ఎన్ని సంవత్సరాలు అయింది
అయింది? 16 సంవత్సరాల దాకా పెళ్ళయి.
పెళ్ళయ్యా? అప్పటి నుంచి వేరిపోయాడు.
అప్పుడే 2 నెలలు కూడా మాలో ఉండల ఏర్పోయేసి.
అతనికి ఎంత ఇచ్చారు అప్పుడు?
3 ఎకరాలు అప్పుడే ఇచ్చేసాం.
ఇచ్చారు.
మేమంటే నా పుట్టింటి ఆస్తి మా ఆయనకు కొంత వస్తే అది పెట్టుకొని మేము చేసుకుంటాం. నా పుట్టింటి ఆస్తి కూడా నా చెంతకుండా దున్నేసి వాడు వేరే వాళ్ళకి పాలకిచ్చి ఉత్తరాది పోవాలని, అందుకు నేను లేకుండా పోతే వాడు ఏడైనా తిరగాలని. పక్కల వాళ్ళు తింటున్నారు కానీ నేను నా మూడు తినలేదు సార్. మా కరోనా వచ్చింది. కరోనా వస్తే తోచిన పొలం అమ్ముకుంటే 20 సెంట్లు అమ్ముకుంటే ఇవి కూడా చంపేస్తే ఏం లేకుండా బాధ్యత ఆటం తిరిగేస్తాం. మొన్న ఆయన కూడా బతుకున్నప్పుడు కూడా మా ముక్కుతలం తలకాయ గుత్తి తీసుకో కొట్టేసాడు. మాకు ఏం న్యాయం జరగటం లేదు సార్. కొట్టించుకొని కొట్టించుకొని కాళ్ళు చొక్కా పట్టుకుని ఈదిలోకి లాక్కొచ్చి కాలు కింద వేసి తొక్కుతానా పట్ట, కాలు కింద వేసి తొక్కుతానా పట్ట అంటే 100 మంది ఎక్కువ ఈదిలోకి లాక్కొచ్చి చెప్ప పట్టించి పట్టి పట్టి కొట్టింది సార్. సంవత్సరం అయింది నా మొగుడిని వాళ్ళు.
ఎవరిని?
ఇప్పుడు జనాలను డబ్బు పెట్టేది, స్టేషన్ కాడ దానికొచ్చేది,
పోలీసు వాళ్ళు వచ్చిపోయారా?
ఏరేడికి ఏమో రాను.
పోలీసు వాళ్ళు రాసుకున్నారా?
ఆ కాగితం రాసుకోపోయాను నన్ను.
చెప్పావా వాళ్ళకి నువ్వు?
నేను అప్పట్లో ఏం చెప్పలేకపోయినా ఏరే చెప్పాను, కొన్ని కొన్ని మాటలు చెప్పాను, రాసుకోపోయాను.
ఇప్పుడు నీకు దగ్గర ఎవరు ఉంటున్నారు?
నా దగ్గర నా కూతురే వచ్చింది.
ఎంతమంది కూతుర్లు?
కూతుర్లు ముగ్గురు సార్. ముగ్గురు కూతుర్లు అయితే ఒక్కరిని కూడా దగ్గరికి చేరదీసి ఒక్క పూట ముద్ద పెట్టడం, ఫోన్ చూసుకునేది. వాడు బూతులు తిడతారు సార్. నా బిడ్డలు కూడా నా కాడికి రానీయడు. పచ్చి బూతులు నేను అలా అని చెప్పి ఆ ఎమ్మిడికి వచ్చేదన్నా ఆ పచ్చి బూతులు తిడతాడు. ఇల్లు కట్టుకోవాలని డబ్బు ఇచ్చిన, బండి కొనుక్కోవాలని డబ్బు ఇచ్చాం. 3 ఎకరాలకు మా మీద కూడా పెచ్చుగా ఇచ్చాం చేద్దాం. అన్ని ఇచ్చినా ఆయన్ని కూడా చంపిపోయాడు వేసాడు. నన్ను కూడా చంపేస్తే మాకు నాకుండా ఆస్తి కూడా తినేయాలని వాడు.
ఇప్పుడు నువ్వేం కావాలని కోరుకుంటున్నావు?
ఏం కావాలన్నా నోరు అసలు ఏది మాట్లాడలే. నాకు న్యాయం జరగాల. వాడి చేతిలో నన్ను బతకనీడు. మేము ఆడపిల్లకాయలకు కూడా మా ఆయన కానీ ఏం కానీ వాడు సొమ్ము తిన్నాం కానీ వాళ్ళకి కూడా ఏం పెట్టలేదు సార్.